Hello friends, welcome back to Sresta Garden. నేను సంపూర్ణ. ఈరోజు నేను మీకు ఒక మంచి ఫర్టిలైజర్ని చూపించబోతున్నానండి. ఈ ఫర్టిలైజర్ని మనం ఎటువంటి రూపాయి కూడా ఖర్చు లేకుండా మనం తయారు చేసుకొని నిలువ కూడా పెట్టుకోవచ్చు. ఇదేంటి, ఎట్లా తయారు చేసుకోవచ్చు, ఇదంతా కూడా నేను మీకు వీడియోలో క్లియర్గా చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇన్ఫర్మేషన్ ఏది కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. నా దగ్గర అన్ని రకాల కాయగూర విత్తనాలు, ఆకుకూర విత్తనాలు, పూల మొక్కల విత్తనాలు అన్నీ కూడా ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ఉన్నాయి. మీకు ఎవరికైనా సీడ్స్ ఇంకా ఫర్టిలైజర్స్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి. మీరు మెసేజ్ చేస్తే నేను మీకు సీడ్స్ కేటలాగ్ పంపిస్తాను, మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. చాలామందికి డౌట్ ఉంటుంది, మందార పూలు ఈ చలికాలంలో పూస్తాయా లేదా, అసలు నర్సరీ నుండి కొత్త మొక్కలు తెచ్చుకోవాలా వద్దా అని ఉంటుంది డౌట్. నాటు మందారాలు అయితే ఎట్లెట్లా చలి పెరుగుతూ ఉంటుందో, అంటే డిసెంబర్ జనవరి మంత్ వరకల్లా ఎక్కువ చలి అవుతుంది కదా, ఆ టైం వరకల్లా అసలు ఇంకా పువ్వులు పూయవు. అదే మనము హైబ్రిడ్ మందారాలు తెచ్చుకుంటే కనుక మనకు ఇయర్ అంతా కూడా పువ్వులు పూస్తూనే ఉంటుంది, మనకు ఎటువంటి భయం లేదు. చక్కగా మీరు హ్యాపీగా మందార మొక్కలు మీరు నర్సరీకి వెళ్ళినప్పుడు మీకు కొత్త రకం ఏవైనా కనిపించినప్పుడైనా ఏవైనా కానీ హైబ్రిడ్ అయితే తెచ్చుకోండి ఈ సీజన్లో పెంచుకోవడానికి. ముఖ్యంగా వాటికి కావాల్సిన పోషకాలను టైం టైంకి అందిస్తే కనుక చక్కగా పూలు పూస్తాయండి. ఇదైతే నాటు మందార చూడండి, ఇప్పుడు కూడా పూలు అయితే ఇప్పుడైతే పూస్తున్నాయి. ఇంకా వచ్చే నెల తగ్గిపోతాయి పూలు పూయడము. ఆ తర్వాత మళ్ళీ సమ్మర్లో స్టార్ట్ అవుతాయి. ఈ హైబ్రిడ్ ఫ్లవర్స్ ఇది చూడండి, ఇది హైబ్రిడ్. ఇవైతే ఇంకా కంటిన్యూస్గా మనకు ఉండే ఉంటుంటాయి గార్డెన్లో, మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ని బట్టే. ఇక్కడ చూడండి, ఈ ఫ్లవర్ ఎంత బాగుంది కదా, కలర్ అసలు ఎంత బ్రైట్గా ఉంటుందంటే, మీకు లాస్ట్ వీడియోలో వెడ్నెస్డే రోజు అప్లోడ్ చేసిన వీడియోలో చూపించాను. మొగ్గ ఉండే అప్పుడు, మరి అది ఫ్లవర్ కింద ఓపెన్ అయినప్పుడు ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందంటే అసలు కలర్ అంతా ఇట్లా కళ్ళల్లో అసలు నిండిపోతుంది. ఇట్లా ఏమంటారు అసలు నాకు ఎక్స్ప్రెస్ చేయడానికి కూడా వస్తలేదు అసలు, కానీ చాలా బాగుంటుందండి. ఈ కలర్కి ఆ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఈరోజు ఫర్టిలైజర్ ఏంటో ఇప్పుడు మనం చూసేద్దామండి. ఇక్కడ చూడండి, మార్కెట్లో మనకైతే ఇప్పుడు ఈ సీజన్లో ఎక్కువగా సంత్రాలు దొరుకుతూ ఉంటాయి కదా. మనం సంత్రాలు ఇంటికి తెచ్చుకుంటాము. వాటి పీల్స్ని మనం వేస్ట్ అని పడేస్తాం కదా. ఆ వేస్ట్ అని పడేసే పీల్స్తోనే నేను ఇంత చక్కటి ఫర్టిలైజర్ అయితే తయారు చేసుకున్నాను. మీరు అస్సలు పడేయకండి ఆ పీల్స్ని. ఇట్లా మనకు లీటర్ బాటిల్స్ ఉంటాయి కదా, వాటర్వి, మినరల్ వాటర్ బాటిల్స్ వేస్ట్గా పడేస్తాం, వాటిని కూడా కలెక్ట్ చేసి పెట్టుకోండి. ఇట్లా చక్కగా నీళ్ళు, 1 లీటర్ నీళ్ళు నింపేసి వాటిలో ఈ పీల్స్ ఏవైతే ఉంటాయో చిన్న చిన్నగా కట్ చేసి దాంట్లో వేసేసి పెట్టేయండి. మీరు ఒక 5 రోజులు అయినాక మీరు మొక్కలకి ఇవ్వడానికి ఆ ఫర్టిలైజర్ అయితే తయారవుతుంది రెడీగా. అయితే దీని రేషియో నేను చెప్తాను ముందు. 1 లీటర్ వాటర్లో ఒక చిన్న టీ గ్లాస్ అంత ఫర్టిలైజర్ మాత్రమే నేను ఇక్కడ తీసుకున్నాను. చూడండి, ఎక్కువ తీసుకోవద్దు, ఎందుకంటే ఇది 5 డేస్ బాగా మాగిపోయింది, 5 డేస్ కంటే ఎక్కువనే అయింది. మనం ఎన్ని రోజులు అంటే అన్ని రోజులు నిల్వ పెట్టుకోవచ్చు అండి ఇది.
దీనిలోకి నేను ఇక్కడ ఒక స్పూన్ ఎప్సమ్ సాల్ట్ తీసుకుంటున్నా చూడండి. ఒకటే స్పూన్ ఎప్సమ్ సాల్ట్ కలుపుతున్నాను. బాగా కలిపేసి మొక్క మొదట్లో ఇచ్చేయడమే ఇంకా. అయితే మనము వీటిని స్టోర్ కూడా చేసి పెట్టుకోవచ్చు ఈ ఫర్టిలైజర్ని అని చెప్పినాను కదా. మీరు ఎంత కాలమైనా కూడా స్టోర్ చేసుకోవచ్చు. 6 నెలలు అయినా కూడా మీరు స్టోర్ చేసుకోవచ్చు. అప్పటి వరకు అయితే ఉండదండి ఫర్టిలైజర్. రెగ్యులర్గా వారానికి ఒకసారి ఇస్తూనే ఉంటాం కదా మన మొక్కలకి, కాబట్టి అయిపోతుంది మన దగ్గర, ఎంత అయినా స్టోర్ చేసుకోవచ్చు. అయితే వీటిని ఒకసారి ఇయ్యగానే అయిపోయిందని మనం పడేసేయొద్దు ఆ తొక్కల్ని. మనం ఇంకొక 2-3 సార్లు కూడా అట్లనే నీళ్ళు పోసి పెట్టేసి ఫర్మెంట్ చేసుకుంటూ మనము మొక్కలకి ఇవ్వచ్చు. మొత్తం కూడా దాంట్లో అంతా కూడా వచ్చే వరకు కూడా మనము ఇవ్వచ్చు. ఈ ఆరెంజ్ పీల్ ఫర్టిలైజర్లో నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియంతో పాటు ఇంకా చాలా మినరల్స్ ఉంటాయి. అలాగే మనం ఇచ్చినటువంటి ఎప్సమ్ సాల్ట్ ఉంది కదా, దాంట్లో కూడా మెగ్నీషియం సల్ఫేట్ ఉంటుంది. మొక్కలకి ఎంతగానో అవసరమైంది. ఒకవేళ మీరు ఎప్సమ్ సాల్ట్ లేకపోయినా సరే మీరు ఈ ఏదైతే ఆరెంజ్ పీల్ ఫర్టిలైజర్ ఉంటుందో వారానికి ఒకసారి ఉన్నన్ని రోజులు, అంటే మీరు ఎన్ని రోజులు ఇవ్వగలిగితే అన్ని రోజులు తప్పకుండా మన మొక్కలకి వారానికి ఒకసారి నేను చూపించిన విధంగా డైల్యూట్ చేసి మొక్కలకి ఇచ్చినట్టయితే మంచి రిజల్ట్ ఉంటుందండి. అన్ని రకాల పూల మొక్కలకి ఈ ఫర్టిలైజర్ మనం ఇవ్వచ్చు. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఇన్ఫర్మేటివ్ ఉందని నేను అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ వీడియో ఎట్లుందో తప్పకుండా కమెంట్ చేయండి. Thank you.